నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ, బీసీ రిజర్వేషన్లపై అధికార పార్టీ నాలుగైదు రోజులలో కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెలుస్తోంది. అణు బెదిరింపులకు భయపడం, అసీం మునీర్ హెచ్చరికలపై భారత్ మండిపాటు, దేశభద్రత కోసం ఎలాంటి చర్యలకైనా వెనకాడబోమని స్పష్టీకరణ. రెండు బిల్లులు. మూడు నిమిషాలు. IT చట్టంలో మార్పులకు లోక్సభ ఆమోదం, గడువులోగా రిటర్న్స్ దాఖలు చేయకపోయినా రిఫండ్కు వీలు. పదవ తరగతిలో అంతర్గత మార్కుల తొలగింపుపై విద్యాశాఖ యుటర్న్ తీసుకుంది. ఇరవై ఇంటర్నల్ మార్కులు యథాతథంగా ఉంటాయని స్పష్టం చేస్తూ నిన్న ఉత్తర్వులు జారీ చేసింది. సైబర్ మోసాలపై స్థానిక భాషలో ప్రచారం, పైలట్ ప్రాజెక్టుగా తెలంగాణలో కార్యక్రమాలు చేపట్టండి. సైబర్ క్రైమ్ నియంత్రణపై అధికారులతో కేంద్ర మంత్రి బండి సంజయ్ సమీక్ష. చేనేతకు లినెన్ హంగులు, విదేశాల నుంచి నూలు దిగుమతి, తెలుగు రాష్ట్రాల్లో ఊపందుకున్న వస్త్రాల తయారీ, చీరలు ఇతర దుస్తులకు పెరుగుతున్న ఆదరణ. క్రీడా వార్తలు. క్రీడా బిల్లుకు లోక్సభ ఆమోదం. నేటి సూక్తి: చెట్టు ఎంత బలంగా ఉన్నా కాలాన్ని బట్టి ఆకుల, పూలు రాలుతుంటాయి. అలాగే జీవితంలో ఎదురయ్యే ఒడిదొడుకులను ఎదుర్కోవాలి. ఆరోగ్య చిట్కా: గోరువెచ్చని నీటిలో జీలకర్ర కలుపుకొని తాగితే రక్తహీనత తగ్గుతుంది. నిన్నటి జీకే ప్రశ్న: ఇటీవల భారత ప్రధాని ఏ దేశానికి నాలుగు వేల ఎనిమిది వందల యాభై కోట్ల రుణ సహకారం అందించడానికి ఒప్పందం చేసుకున్నారు? జవాబు మాల్దీవులు. నేటి జీకే ప్రశ్న మరోసారి: ఏ రాష్ట్రంలోని సిమిలీపాల్ పార్క్ నేషనల్ పార్క్గా గుర్తింపు పొందింది? ఇంతటితో వార్తలు సమాప్తం.